Hi friends, welcome to Venky's Home Garden. మీ లక్ష్మి. ఈరోజైతే మనం వెన్న అయితే మనం ఎప్పుడు చూస్తూ ఉంటామండి. అలాంటిది కొబ్బరితో మనం వెన్న తీయొచ్చా అనేది మీకు చూపిస్తానండి. చాలా ఈజీగా తీసుకోవచ్చు. ఎక్కువ కొబ్బరికాయలు అవసరం లేకుండా 1-2 కాయలతో కూడా మనం ఈజీగా చేసుకోవచ్చండి. అది ఎలాగనేది మన వీడియోలో అయితే చూపిస్తాను. చాలా బాగా అయితే వెన్న తీయొచ్చు. దీన్ని కోకో బటర్ అని అంటామండి. చూడండి, ఈ విధంగా మనకి కొబ్బరి చెక్కలు కొంచెం మందంగా అయితే ఉండాలండి. లోపల గుజ్జు అయితేనే, లేతగా ఉన్నదైతే మనకి రాదండి, అంత బాగోదు. ఎలాంటి ముదురు చెక్కలను అయితే మనం తీసుకోవాలి. చూసారు కదా, ఇలా ఉన్న చెక్కలను తీసుకున్నాం అనుకోండి, మనకి చాలా చక్కగా అయితే కోకో బటర్ అయితే తీసుకోవచ్చు. ఈ చెక్కలను ముందుగా మనం ఇలా పైన పొట్టు ఉంటుంది చూసారా, బ్రౌన్ కలర్లో, అది తీసేసుకున్నాం అనుకోండి, మనకి బాగా వైట్గా అయితే మనకి ముక్కలు కనిపిస్తాయి. క్రీమ్ కూడా తెల్లగా కనిపిస్తుందండి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద అయితే మనం కట్ చేసేసుకోవాలి. జున్ను ముక్కలు ఇలా చూసారు కదా, ఈ విధంగా అయితే ఉండాలండి కొబ్బరి. ఈ విధంగా ఉన్నదైతే మనకి మంచిగా వస్తుంది వెన్న అయితేను. ఒక కాయైనా రెండు కాయలైనా కూడా చాలా చక్కగా అయితే వస్తుంది. మనకి వింటర్ సీజన్లో అయితే ఈ వెన్న మనం రాసుకున్నాం అనుకోండి, కోకో బటరు అసలు ఆయిలీగా అయితే అనిపించదండి. నేనైతే వాడాను, చాలా బాగుంది, చాలా బాగా కూడా వచ్చింది. చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే మనం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కలను మనం గ్రైండ్ చేసుకోవాలండి. ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగానే నేను 2 కాయలను అయితే తీసుకున్నాను. 4 చెక్కలు, 2 చిన్నవి, అలానే 2 కొంచెం చూపించాను కదండి, ఆ విధంగా ఉన్నాయి. ఇవైతే మిక్సీలో వేసేసుకుందాము. మొత్తం వైట్గా ఉంది చూసారా, వెనకాల పొట్టు కూడా తీసేసాం కదా, అందుకు మనకు అసలు బ్లాక్ అనేది ఎక్కడ కనిపించదు. ఇది మిక్సీ చేసుకుందామండి. మిక్సీ చేసుకున్నాం అనుకోండి, ఒకేసారి అయితే మనం వాటర్ యాడ్ చేయొద్దండి, ఎందుకంటే నీరు నీరులాగా వచ్చేస్తుంది. కొంచెం కొంచెంగా మనం వాటర్ యాడ్ చేసుకుంటూ వెళ్ళామనుకోండి, కొబ్బరి పాలు అనేవి బాగా వస్తాయి. ఈ విధంగా మనం మిక్సీ చేసుకున్న దాన్ని ఒక క్లాత్లో వేసండి, గట్టిగా మనం చుట్టి తీసామనుకోండి, వాటర్ అయితే మనకి వచ్చేస్తుంది, కొబ్బరి పాలు అయితే వస్తాయి. మొత్తం గ్రైండర్లోంచి తీసేసాం, మిక్సీ చేసింది అంతా తీసేసి వడకట్టుకోవాలి. క్లాత్ అయితే మనకి మంచి పాలు అనేవి వస్తాయి. వడకట్టుకుని వడకట్టు స్ట్రైనర్ లాంటిది కాకుండా ఇలా మనకి క్లాత్ అయితే పిండితే చక్కగా పాలు వస్తాయండి.
ఈ విధంగా గట్టిగా పిండామనుకోండి వస్తాయి. ఎక్కువ కాదు కాబట్టి మనం 2 కాయలు మాత్రమే యూజ్ చేసాం కాబట్టి కొంచెం తక్కువ పాలే వస్తాయి. అయినా ఏం పర్వాలేదండి, ఎంత వస్తుంది అనేది అయితే మీకు చూపిస్తాను నేను. చూడండి, పాలు చూసారా ఎంత బాగా వస్తున్నాయో. ఈ విధంగా మనం పాలు తీసేసుకోవడమే. గ్రైండ్ చేసేటప్పుడు కొంచెం టైం పడుతుందండి, స్లోగా మనం గ్రైండ్ చేసుకోవాలి, అప్పుడు బాగా వస్తాయి పాలు. ఈ విధంగా వచ్చిన పాలను మనం డీ ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి. డీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే గడ్డ కింద కడుతుంది. ఈ పౌడర్ ఉంది కదండి, మనం ఏ స్వీట్స్ కింద కూడా మనం తయారు చేసుకోవచ్చు, కొబ్బరి లడ్డూగా కూడా చేసుకోవచ్చు మనం. ఇది నెక్స్ట్ ప్రాసెస్. పాలు అయితే వచ్చేసాయి కదండి. పాలు తీసేసిన తర్వాత వచ్చిన వేస్ట్ అయితే ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు పాలను మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవడమే. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత చూడండి ఇలా గట్టిగా అయిపోతుంది. డీప్ ఫ్రిడ్జ్లో పెడితే కింద అయితే వాటర్ వచ్చేస్తుంది. మనకి ఆ వాటర్ యూజ్ లేదండి, దేనికన్నా యూజ్ చేసుకోవచ్చు, కానీ ఇప్పుడైతే యూజ్ లేదు. మనకి ఈ గడ్డగట్టిన ముక్క ఉంది కదండి, అది తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసుకుందాము. ఇలా వచ్చిందండి. ఇలా వచ్చిన దాన్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసి మనం గ్రైండ్ చేసుకోవాలి. మళ్ళీ చూడండి ఎంత బాగా వచ్చిందో కేక్ టైప్లో. దీన్ని మళ్ళీ మనం మిక్సీ చేసుకుందామండి. మిక్సీ చేసేటప్పుడు మళ్ళీను స్లోగా అయితే చేసుకోవాలండి, ఆపి ఆపి చేయాలి. మనకి ఆవు పాలతో కానీ వెన్న మనం చేసుకుంటాం కదండి, ఇంట్లో చేసుకునే వెన్న ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటామో అదే విధంగా మనకి బటర్ అయితే వస్తుంది. కోకో బటర్ చాలా ఈజీగా మనకి వచ్చేస్తుంది. చూసారు కదండి, ఈ విధంగాను ఇదే కోకో బటరు చాలా సింపుల్గా ఈజీగా అయితే మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇది మన స్కిన్కి కూడా చాలా మంచిది. దీన్ని ఆయిల్గా కూడా మనం చేసుకోవచ్చు. ఇదే అండి మన కోకో బటర్ అయితే ఇంట్లోనే ఈ విధంగా చేసుకుని మనం యూజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంట్లోనే ఇలా కోకో బటర్ అయితే తయారు చేసుకోండి. Thank you.